జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి పోటీ చేస్తాను అని ప్రకటించినప్పుడు అక్కడ ఇన్ఛార్జ్గా టీడీపీ వర్మ వాళ్ళ మనుషులు ఏ స్థాయిలో ఆందోళన చేశారో, మహిళలు పవన్ కళ్యాణ్ తిట్టిన తిట్లు ఇప్పటికీ మీమ్స్గా సోషల్ మీడియాలో మామూలుగా చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఎంగిలి స్రాగులు ఏరుకునే ఎదవ రకరకాలుగా మామూలుగా తిట్టలేదండి. ఈవెన్ వర్మ కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మనమే ఇక్కడ నుంచి పోటీ చేస్తాను అని చెప్పి టికెట్ కన్ఫామ్ చేసుకుందామని వాళ్ళ అనుచరులతో చెప్పారు. తర్వాత ఏమైందో కానీ చంద్రబాబు వర్మను పిలిచి మాట్లాడడం, వర్మ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అడుగుపెట్టినప్పుడు దేవుడి కంటే ముందే ఫస్ట్ వర్మ ఇంటికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని మాట్లాడి, ఆ తర్వాతనే దైవ దర్శనానికి వెళ్ళి మొదట ఏదో ఒక చిన్న వెహికల్ మీద నిలబడి ఒక ఇరుకు సందులో ఒక సభ పెట్టుకొని వెళ్ళిపోయాడు. అక్కడ బాధ్యతలు కూడా నేను వర్మ చేతిలోనే పెడుతున్నానని కూడా పవన్ కళ్యాణ్ మొత్తం మీద వర్మను ప్రసన్నం చేసుకునే రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అందరికీ తెలుసు అక్కడ వర్మ సహకారం లేకుండా పవన్ కళ్యాణ్ ఉనికి కూడా ఉండదు నెక్స్ట్ ఎన్నికల్లో అని. అండ్ వర్మ సహకారం ఉన్నా ఈజీ ఏం కాదు, సహకారం లేకపోతే ఉనికి ఉండదు, సహకారం ఉంటే పోటీలన్నా ఉంటారు అని చెప్పి అనుకుంటున్న వేళ తాజాగా ఈరోజు జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ పిఠాపురంలో ఫలితం ఏంటో పవన్ కళ్యాణ్ ముందే తెలుసుకోవాల్సినటువంటి సమయం సందర్భం ఆసన్నమైందా అని చెప్పి అయితే అనిపించింది నాకు సీరియస్లీ. ఎందుకంటే వర్మ పవన్ కళ్యాణ్ను కలిసి వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చినా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ మాత్రం పవన్ కళ్యాణ్కి ఓటేయడం కోసం, పవన్ కళ్యాణ్కి పని చేయడం కోసం సిద్ధంగా లేరు అని ఈరోజైతే బ్రహ్మాండంగా నిరూపితమైంది. మీరు చూసారా, పవన్ కళ్యాణ్ కోసం ఎన్నికల ప్రచారానికని వర్మ ఒక దగ్గరికి వెళ్తే ఊరి గెవినాగిట్లో నుంచి, అంటే ఊరి పొలిమేర్లలో నుండే మామూలుగా టీడీపీ క్యాడర్ వర్మను తిట్టడం కాదు, అబ్బా పచ్చి బూతులు, లా భాషే లా డాష్ కొడక పవన్ కళ్యాణ్కు ప్రచారం చేసి ఓట్లేమని ఊర్లే కొత్తవా, ఇక్కడ నుంచి తన్ని తరిమేతాం అని లా భాష దే భాష, ఒక పక్క పవన్ కళ్యాణ్ను ఆడు ఈడు అంటూ అబో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతే వర్మకు సుఖలు చూపించేసరికి కారులో నుంచి దిక్కుండానే వర్మ తుర్రుమని చెప్పి వెనక్కి వచ్చే పరిస్థితి ఉంది. వర్మకు కూడా తెలిసి వచ్చింటుంది, మనమైన పైన నాయకులందరము అలై బలై అని చెప్పి అనుకుంటే క్యాడర్ అనరు, మనం కాసింత శృతి మించితే క్యాడర్ మనమని కానీ లా భాష దే భాష అంటుకుంటున్నారు. వద్దురా బాబు, చూసి చూన్నట్లనే ఉండాలి, పూసుకొని పూసుకొనట్లనే ఉండాలి. నెక్స్ట్ ఇంకా టీడీపీ క్యాడర్కు దొరికితే కుమ్మేసేటట్టున్నారని చెప్పి వర్మ కూడా ఏదో మూలనైతే అనిపించింది ఈరోజు. వై ఎల్ భాష తన్ని దరిమేస్తామంటున్నారు, వాడి కోసం నువ్వు ప్రచారానికి వస్తావా, లా డాష్ కొడక ఏం తిడుతున్నారు బాబోయ్. మొత్తం మీద పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో సినిమా ఫలితం ఏందో ముందే తెలుస్తోందేమో, మరి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉందేమో, చూడాలి మరి. ఎన్నికలు సమీపించే కొద్దీ పవన్ కళ్యాణ్కి ఇలాంటి పరిస్థితుల్లే ఉంటే, కొంచెం కూడా పవన్ కళ్యాణ్కి అనుకూలంగా లేని పరిస్థితులు ఉంటే సోషల్ మీడియాలో కూడా చర్చ జరుగుతున్నట్లు, సోషల్ మీడియాలో కదా చర్చ జరుగుతుందిగా, చివరికి వచ్చేసరికి ఇంకేదైనా నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడేమని అట్లా చేస్తాడని చెప్పి నేనైతే అనుకుంటలేను. బట్ ఏమో ఇట్లే పరిస్థితులు ఉంటే ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో కానీ అక్కడైతే వర్మాది అదే పరిస్థితి, పవన్ కళ్యాణ్ది అదే పరిస్థితి అబ్బా.